హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఇవాళ వీడియో చేస్తాను. ఇవాళ మనం ఎక్కడికి వచ్చినామంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్. ఈ మచ్చలు ఏంటంటే పోషమ్మ అయింది, కొంచెం 20 డేస్ అయిపోయింది, తగ్గుతుంది, కొంచెం మచ్చలు ఉన్నాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర ఇక్కడ మన మామిడి తోట ఉన్నది కదా, ఇక్కడ మనోళ్ళే ఫ్రెండ్స్ ఇల్లంతా. ఇక కూర అన్నం రెడీ చేస్తారు, అన్నం వండుకోవడం కదా. ఇగో ఇదే మామిడి తోట, ఈడికే వచ్చినాం ఇవాళ. మనోళ్ళు ఆల్రెడీ థమ్స్అప్ తాగి, ఫుల్ ఎండ కొడుతుంది కదా, థమ్స్అప్ తాగిన.
బాస్మతి రైస్, బగారా రైస్ అన్నం ఫస్ట్.
గణేష్, ఏం చేస్తాను?
బియ్యం కడుగుతాను. బాస్మతి రైస్ బిర్యానీ చేసిన, బగారా వేసిన.
ఇది బగారా ఓన్లీ వట్టి రైసేనా బగారానా?
బగారా రైస్ ఇది.
బగారా రైసుడేనా? Very good.
చూడు, గీడికి వచ్చిందంటే దీనికి టూ టైమ్స్.
ఇక్కడ ఏం చెప్తాను?
వెంకటేష్, ఏం చేస్తాను చెప్పు.
ఏం చెప్తాను?
ఇక అన్న, ఇది మసాలాలు ఏరుతాను అన్న.
ఏం మసాలా అది?
ఇది అన్న, ఇది బగారా గున్ను చికెన్ మసాలా పువ్వు ఇట్లా ఏరుతాను. అనాస పువ్వు.
ఓకే.
బగారా.
నువ్వు?
పువ్వు.
పవన్?
పుదీనా తెంపుతున్నాం.
కళ్యాణ్, కొత్తిమీర, పుదీనా.
మీరు ఫస్ట్ పుదీనా వేసుకోవాలి.
మిరపకాయలు.
ఈయన పేరు?
మిరపకాయలు, మిరపకాయలు తొడు.
అనుదీప్ ఏమో ఉల్లిగడ్డ వస్తాడు.
వస్తున్నాడు.
ఇటు.
ఉల్లిగడ్డలు వస్తున్నాయి.
మా శ్రీకాంత్ వీడియోలు తీస్తున్నాడు.
ఆయన
వీడియో తీస్తున్నాడు.
ఏ,
పోతే మన కవర్లో అవుతుంది.
అవన్నీ ఉల్లిగడ్డలు పక్క పెట్టరా?
ఇదెందుకురా? ఇదెందుకురా?
అరే, ఆ కవర్ ఇరా. కవర్లో పెట్టరా.
ఎన్ని ఉన్నాయి?
కవర్ పొయ్యి ప్లాన్ చేస్తా.
రెండు, ఎట్లా ఎన్ని ఉన్నాయి?
శ్రీకాంత్ పొయ్యి ప్లాన్ చేస్తాడు.
వద్దురా.
పొయ్యి అంటే పెడతా ఇక.
పొయ్యి అంటే పెడదాం. ఫస్ట్ పొయ్యి ప్లానింగ్ కావాలి.
ఏడున్నాయా?
కట్టెలు అయితే ఉన్నాయి కదా మరి.
ఐదు, ఆరు.
కట్టెలు జమేనా? ఏం కదా?
ఉన్నాయి ఇంకేది?
మ్యాచ్ బాక్స్ తెచ్చిరా మరి? ఏ పొట్ల అంత ఇస్తాను.
చెప్పులు ఎక్కువ అరవింద్.
మ్యాచ్ బాక్స్ ఏడుంది గణేష్?
అంది.
సందీప్.
ప్లేట్
ఎవరు లేదా అట?
ఏ, దగ్గర అది ఉన్నది.
లైటర్ ఉందా?
లైటర్ అట.
గది పెట్టరా కింద.
లేదారా?
పొయ్యి అంటే
అవులే, ప్లేట్ పెడతాను మళ్ళీ పచ్చాను కదా.
ఇదే పొయ్యి.
ఇక్కడ ఉల్లిగడ్డలు వస్తున్నాం.
ఎందుకు అంగడి?
ఓ.
ఆగు, ఆగు, ఆగు. కడిగిన దాన్ని.
మంట పెడతానా?
అరే, అది మొత్తం
లైటరా? మా మ్యాచ్ బాక్స్ తేలే.
లేకపోతే నీకు పోయా అన్న.
మర్చిపోయాం. ఆటో తీసుకొని పోయి రాపో.
మరి ఇక ఏది లేకపోయినా బండలతోనైనా కొట్టి తయారు చేయాలి నిప్పు.
<laughs>
మరి మ్యాచ్ బాక్స్ కానీ అది పరిచయం.
ఏ ఇక్కడ కట్టర్లేమను, కట్టర్లేమను, కట్టర్లు ఎత్తున్నాడు వెంకి.
అరే ఫస్ట్ కొంచెం ఆగి, అవి షిట్ అంటుకున్నా అనుకో.
శ్రీకాంత్ కడుపులో ఇంకా తీయాల సారీ రారు ఎవరు రారు.
సండే అంటే ఫుల్ మంది ఉంటారు, మండే కదా.
ఫస్ట్ దాన్ని ముసమారని ఆగి కొంచెం.
ఇంకా రేపు కట్టెలు
సరే కానీ
ఇంకోటి పెట్టే నాలుగు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నాడు వెంకీ ఆడు ఉన్నాడు కానీ
అంటుకున్నారు కానీ చెప్పు ప్రాసెస్ ఉందా?
అయ్యో ఇది
కట్టెలు పెట్టినావా?
బగారా స్టార్ట్ చేసినాం.
మొత్తం పోతాయి గింత పట్టరాదు.
ఫస్ట్
అయ్యో బాగా చికెన్ ఫస్ట్ చికెన్ అన్నా.
బగారా స్టార్ట్
ఫస్ట్ చికెన్ కదా, ఫస్ట్ రైస్ వేయాలి.
టెంపర్
రైస్ చేస్తాం. రైస్ ఉమాగిలతో సెట్ అయ్యే వరకు కర్రీ అవుతుంది. ఇంకోటి స్టార్ట్ చేస్తాను పోయి.
అరే ఆ బాటిలో నిలువట అన్న.
ఏమంటుంది
థమ్స్అప్ బాటిల్ కడిగి నిలబట్టు. ఇప్పుడు దీనికి కాదు, దీనిలో నిలువ వేద్దాం అవసరం.
ఇంకొకటి బండ కావాలి కదా, ఇంకోటి వెంకటేష్ బండ తీసుకురా, బండ తీసుకురా.
లేపిపోయి డైరెక్ట్.
అది దీంట్లోకి అయితే ఇంకొంచెం ఇంకొక 5-6 గీ
దేంట్లోకి
మొత్తం ఓసిడ పెడతా, నువ్వు ఎన్నన్నా వేసుకో.
పుదీనా ఓకేనా? ఒకసారి కడిగినట్టు ఒక పుదీనా.
చాలా రా
అవి అట్ట ఇట్లా కాలింది కావచ్చు.
అది మంట అంటుతలే, కర్కర్ అంటలే.
అంటుకున్నదిరా.
వెంకటేష్ మంట ఎక్కువైందని మంట తీయమన్నాడు. పొయ్యి కింద మంట
కలుగుడే
నువ్వు కడుగు మరి గల్లు వేస్తాను.
తీశాను.
గల్లు ఎట్లా కలుగుతాయిరా అంత ఉత్తి అది వేస్ట్ అవుతుంది.
మరి ఇల్లు కడుగుతూ
ఓకే, మంట సెట్ అవుతుంది మెల్లమెల్ల.
గంగ ఖాళీగానే ఉన్నాయి, అది లేచి అడుగుదాం.
అది మళ్ళీ పోతే మట్టి.
ఏ బాబు అన్న అందులోకే
ఎన్ని ఎత్తావు ఎన్ని ఎత్తావు?
మళ్ళా
ఇక నీళ్ళు నీళ్ళు
మాడిపోతుంది, మంట ఎక్కువైంది.
గాగంటది గాగంటది. వెంకారు అదే అదే వేట్రా వెంకి.
ఏం వేసింది అది కర్రీ
గోల్తాయి బరాబర్ గోల్తాయి. ఇలా సాల్ట్ ఇలా సాల్ట్ తెచ్చినవారా?
ఇగో ఇది ఇంకోటి చికెన్కి వేస్తాను.
కర్రీ
చికెన్ మొత్తం నూనె
Chicken curry,
ఇది ఏమో రైస్కు, ఇది
పోతుంది
మొత్తం చికెన్
చికెన్కి. ఇగో
chicken curry fry,
ఆవు నూనె పక్క పెట్టు, చికెన్ వెళ్తుంది
మాట్లాడు.
chicken curry fry.
చాలు, పక్క పెట్టు. బాగా నూనె
మరి. ఇది
సిద్ధాంత్ మనం ఒక ఆడికి వచ్చినాం కదా, ఏముంటుంది తర్వాత ఇస్తాం.
Chicken తింటే కోమా అయిపోవాల్సిందే.
మన క్యాన్ పట్టుకొని పోయి అన్న, క్యాన్ పట్టు పోయి
అరే
దేనికి రా?
నీళ్ళు
తేరా
రెండు మేనేజ్ చేస్తా మరి.
వెంకీ దీనికి ఇంత కొంచెం అంతా పెట్టు.
పిచ్చోడు మంచిగా
అయ్యో వేడే కాలే కదా ఆయిల్.
బాగా అవుతుంది. అదే ఎంతసేపు వేడి నువ్వేమనుకున్నావు? గ్యాస్ కాదు, కట్టెల పొయ్యి.
ఇప్పుడు మనం ఒక గ్లాస్ లేదు, దాంట్లో వాటర్ పోసడానికి can water లేవటిపోయడమే
చాలా
ఫ్యాన్ బట్టి పోతే లెక్క తెలియదు, అన్నం మెత్త మెత్తగా
డైరెక్ట్
నేను చెప్తాను.
అవుతుంది, అంత బావి పని అవుతుంది.
లైట్ అవుతుంది.
ఆ గ్లాస్ తోటి పోతాం పట్టు మన ప్లాస్టిక్
అది వెంకటేశ పోతాడు లేవటి.
బాడీలో పోయిపోతుంది కదా, బాడీలో పోయిపోతుంది.
బాటిల్లో పోసి పోతాం. థమ్స్అప్ వాసన బాగా వేయకురా, బాగా ఏం కాదురా.
దీని కింద మంట లేదు దాని.
ఏం కాదు, ఉల్లిగడ్డలు ఎంత ఎత్తే అంత మంచిది.
అరే నీళ్ళు పంపుతాను నాన్న.
అల్లం ఎక్కువ ఉండాలి.
అల్లం ఎక్కువ ఉంటేనే సెట్ ఉంటుంది.
అంటే ఏం కాదు కానీ.
అదే అలా సాల్ట్ అయినా తొందరగా గోలుతుంది. కొత్తిమీర ఏవా? ఇలా కొత్తిమీర ఏవా?
కొత్తిమీర స్టార్టింగ్ ఎందుకు ఎత్తారా?
పోపులు వేస్తారా కొంచెం?
ఇది కొంచెం చేస్తాను. కొత్తిమీర ఫస్ట్ వేయరు నాకు తెలిసి.
పోపులు వేస్తారా?
ఈ మామిడికాయలు అయితే బొచ్చడు ఉన్నాయి, ఇంకా కాస్తాను.
చేద్దాం. కర్రీలో ఉప్పు ఆ? అదే రైస్లో ఉప్పు తక్కువైతే కర్రీలో ఒకవేళ మనకు తక్కువైనా అని సెట్ చేసుకోవచ్చు.
రైస్ చాలరా మేము వేసింది.
ఫస్ట్ వేసిర్రు అసలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చికెన్ వేసాం ఫ్రెండ్స్.
ఫస్ట్ ఎప్పుడు వేస్తారు?
ఇప్పుడు వేస్తారట.
చికెన్ వేసినాక వేస్తారా, ముందే అలా వేస్తారా?
ముందుగా వేస్తారు అది.
మరి అంటే బాగా పెద్దగా ఉన్నది కదా.
మరి
పెద్దగా ఉన్నాయి బాగా ఘోరం.
ఇది అటుకో
మంట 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 ఎక్కువ అవుతుంది, గడ్డి తక్కువ అయింది.
గంట చిన్నగా అయింది కదా, డైరెక్ట్ తాకుతాను మంట కొద్దిగా.
మొత్తం ఒకసారి కొద్దిగా డైరెక్ట్ కలుపు. దాన్ని పచ్చాలు కలుపుతావు.
మొత్తం ఒకసారి అయితే నీకు క్లాత్ ఉన్నదా?
హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీ చేసుకుంటున్నాం.
బిర్యానీ కాదు కదా.
నీళ్ళు అంటుకోకుండా
పులావ్, చికెన్ పులావ్.
కలుపు కలుపు కలుపు, అంటుకుంటుంది.
ఏం అంటుకోను అన్న వాటర్
ముక్కలు బాగానే పెద్దగా పుట్టింది కదా దాని
మెల్లగా
చిన్న కొట్టం
ఇప్పుడు.
కొంచెం మూత వేయరా పవన్, దీనికి మూత పెట్టి.
అలా కారం వేయాలి ఫస్ట్. ఏ గణేష కారం తెపు.
గోలని ఇంకా
గోలని కొంచెం వెనక్కి వేసుకున్నాను కారం.
మనం ఎట్లా డైరెక్ట్ నీళ్ళు పోతాం, అప్పుడు ముక్కలకు పట్టది.
కారం అయితే అడగడుతుంది, డైరెక్ట్ అడగడుతుంది.
ముక్కలకు పట్టది. ఇప్పుడు నీళ్ళు వెళ్తానే అందులోకి వెళ్ళి ఇప్పుడు పోతే
కొంచెం
ఉన్నది. మళ్ళీ నాకు ఎందుకు ఇస్తాను, ఎందుకు
కలపాలి కానీ సెట్ అవుతుంది.
మంట చిన్నగానే పెట్టి అయితే అదే.
మంటరే దీని కింద.
అన్న ఏమంటున్నావు అన్న?
చికెన్ చికెన్
చికెనా? రే మాడింది మరి గంజు.
మంచి
చికెన్ సగానికి అయింది. రైస్ ఎట్లుంది పొజిషన్?
రైస్ స్టార్టింగ్ పొజిషన్ ఉన్నది ఇంకా.
ఏది
ఎసరత్తే ఉడుకుతుంది.
ఎసరు రాలేదు ఇంకా.
రైస్ వేయటమే,
ఎసరు రావాలంటే మంట రావాలి కదా.
ఎసరు రావాలి, మంట రావాలి.
మంట వస్తే
మంట పెడతానా?
ఒకసారి ఎసరు వచ్చిందంటే రైస్ వేయటమే.
మా వాళ్ళు కట్టలు పోమంటే కట్టలు.
రైస్ అయితే 10
10 నిమిషాల కదా.
కట్టెలు పాప వెంకి మస్తు ఎదుర్కొంటాను, కష్టపడతాను నిజంగా వాస్తవం.
కష్టపడుతున్నాడు మా వెంకీ. పోంగ ఒక థమ్స్అప్ తాగిపియాలి.
ఇగో అండి అండి అండి, ఇగో మనోళ్ళకు బాగా దూపవుతుందట. నాకు కూడా ఘోరంగా దాహం అవుతుంది. ఇక తాగుదాం కొన్ని కూల్ వాటర్ అని.
పువ్వులు పువ్వులు పట్టుకొని బిల్డింగ్ కూడా అయిపోయింది.
నింపురా, నిండా నింపు, అందరు తాగుతారు.
ఇగో ఇప్పుడే చికెన్ మసాలా వేసిండు ఫ్రెండ్స్.
కొత్తిమీర ఉందా?
ఫ్యామిలీ మొత్తం పోతుంది.
ఆగి ఏమే ఇంకా ఉడక దగ్గర రావద్దా? ఇప్పుడు ఎందుకు ఎత్తావు?
వస్తుంది.
వస్తుంది వస్తుంది, దగ్గరికి వస్తుంది ఒక
ఈ టైంకి మనకి బుకింగ్ దొరకడే ఎక్కువ.
ఇప్పుడు
2 మినిట్స్.
నైట్ పోయినా నేను చెప్పిన దానికి
వద్దు, ఇప్పుడు వద్దు కొత్తిమీర.
ఓకేనా?
పొట్టిగాడు
మూత పెట్టు ఒక 5
తీసావా?
ఫోన్ చేస్తే
నిమిషాలు.
అట్లా ఉండు, అట్లా ఉండు.
చెప్తే ఆల్రెడీ నేనే వస్తాను
కానీ వదిలేయండి ఒక 5 నిమిషాలు మంట పెట్టి.
మూత పెట్ట 5 నిమిషాలు.
గుద్దవాళ్ళు అరే లాస్ట్ కారం బాగా వేసిరు. నువ్వు తీసుకోకరా అంటే మూతది మూతది.
మన గుద్దాల కారం.
మూతది
జరుగుతాం జరుగుతాం.
ఆడ బియ్యం.
ఒకరు కలిపేటోళ్ళు, ఒకరు పోసేటోళ్ళు.
ఆవిరి వచ్చిందా?
ఆవిరి వచ్చేసింది.
ఏంటి అది బియ్యం బాస్మతి?
బాస్మతి రైస్
దులిపోయినా కలిపి
మీరైతే చేసుకోకండి, పైసలు ఎక్కువ అవుతుంది.
మా దాంట్లో మా వెంకి వేరే రిచ్ ఉన్నాడు కాబట్టి మాకు వచ్చినాయి అవి.
సో ఇలా వాస్తవానికి వాటర్ కూడా ఎక్కువైనాయి.
వాటర్ ఎక్కువైంది.
అవసరం లేదు.
అవుతుంది.
అది అన్నదే బండా ఇదో
బండ కాదు మసాలా కానీ.
చెక్క లవంగాలు చెక్క పొట్టు.
ఓ రాడా
మంట ఇద్దామారా? అవి ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
ఏ ఇస్తాను, మంచిగా పని చేస్తుంది దానికి.
బా ఎండ ఘోరంగా కొడుతుంది.
అవి ఉడుకున్నాయి, అవి పక్క
ఈ ఎండకు చికెను రైస్ వండుకొని తినాలి ఇప్పుడు. అవుతుంది.
ముడే ముడే.
తినకద్దా?
పులుసే ఉండాలి కానీ
పులుసు ఉండాలి, ఎందుకంటే మంది ఎక్కువ ఉన్నారు కాబట్టి.
పులుసు ఉండాలి. కారం చూడు, రేపు దొడ్డికి పోతే పరిస్థితి ఏంటిది?
గాయస్ చెప్పండి గాయస్, పులుసే ఉండాలనా ఫ్రై ఉండాలనా
ముక్క చూడు,
పులుసు ఉండాలా ఫ్రై ఉండాలా?
మీరే చెప్పండి.
మీరు చెప్పినప్పుడు ఇట్లా ఇక్కడ కాదు, వీళ్ళు చెప్పినప్పుడు ఇక్కడ కాదు, వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ కాదు, ఈడ ఏదో ఆడ తెలుసుకోవాలి.
మంది ఎక్కువ ఉన్నారు, చికెన్ తక్కువ ఉన్నది కాబట్టి పులుసే ఉండాలి.
ఉడికిందిరా ఇప్పుడు.
ముక్క చూడు.
ఉడికిందా?
ముక్క సెట్ అయితే ఉడుకుతుందా?
గిట్లా అను ఒకసారి గిట్లా
నాకేం చేస్తావు?
సూప్ ఆయన తినిపిస్తుంది కానీ కొత్తిమీర ఇప్పుడు అద్దు దింపినాక చేద్దాం.
కొత్తిమీర వేసేయి ఇక.
దింపినా గిది ఒకసారి.
దింపినాక వేసుకోవచ్చు.
గల్లద్దు.
అద్దా
ఏంటి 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 ఏమే చెప్పు, అది
ఏమైనా
ఇగో మన వాళ్ళు కొంచెం మట్టి ఉన్నది, సాఫ్ చేయమంటే సాఫ్ చేస్తలేరు మరి.
ప్రశాంత్ ఫోన్ చేసి
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము వచ్చింది దేనికంటే ఇక్కడ వెంచి వాళ్ళ దావత సమానం అందుకోసమే బియ్యం అయినా వచ్చాం ఫ్రెండ్స్.
అందరు వీడియోగ్రాఫర్లు ఫోటోగ్రాఫర్లే. అట్లా అనకురా. అట్లా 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 అట్లా.
ఇది కట్ చేస్తా కానీ నెక్స్ట్ చెప్పు.
ఇక అయిపోయింది మన వంట ప్రోగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు మనం సెట్టింగ్ ప్లాన్ చేద్దాం.
అకిం గాడు ఎట్లా కొట్టుకున్నాడు
వాటర్ తాగాలా?
ఓకే.
రోడ్డు మీద.
వాటర్ సెట్టింగ్
వాటర్
ఇక అయిపోయింది.
ఆటోడు మనోడే.
సెట్టింగ్ ప్లాన్ చేద్దాం.
వాళ్ళిద్దరు
కూర్చున్నాం, అవిటికి కొంచెం మొక్కుదాము.
ఆటో మల్లన్న మల్లన్న.
మొక్కింది కట్టు పెడతాం.
ఇప్పుడే చికెన్ అయింది ఫ్రెండ్స్.
కుక్క వెయిట్ చేస్తుంది ఫ్రెండ్స్, వెనకాల కుక్క వెయిట్ చేస్తుంది చూడండి.
టేస్ట్ చూద్దాం ఇప్పుడు.
ఒకటి మంచి పాట పెట్టుకుందాం మనం.
సూపర్ మస్తున్నది చికెన్.
మీరు కూడా ఇట్లా ట్రై చేయండి.
మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మామిడి తోటకు వచ్చి ఇట్లా ఎంజాయ్ చేయండి.
ట్రై చేయండి, ఏమైనా మిస్టేక్ అయితే తెల్లని దాకా ఎరగబడుతుంది.
జరుగుతాయి మిస్టేక్.
ఎట్లున్నది?
ఏంది కారం బాగున్నా?
ఇంకా నేను నోట్లోనే పెట్టలే, ఎట్లున్నది అని అడుగుతున్నావు.
అందరు కలిసి ఇట్లా చాలా బాగుంది ఫ్రెండ్స్ అని చెప్పారా? రైస్
కారం లేదు, ఏం లేదు, మంచిగా.
చెప్పు.
అక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇక్కడ బీచ్కి
ఇప్పుడు చికెను అది వండుకొని తిన్నాం కదా, అయిపోయింది.
అక్కడ అంతా అయిపోయింది.
ఇప్పుడు ఎల్లంపల్లి డ్యామ్ దగ్గరికి పోయి ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు.
మీరు ఎంజాయ్ చేస్తారు, చాలా ఉంటుంది చూడండి,
అగో అదే వాటర్.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చూడండి.
ఇప్పుడు అక్కడికే పోతాం, వీడియో పెడతా.